ఫ్రెండ్స్, ఇది technical Kumar bass treble board. Friends, నాకు బేస్ ట్రెబుల్ బోర్డు అంటే నాకు చాలా ఇష్టం. ఈ ఏ బేస్ ఏ బేస్ ట్రెబుల్ బోర్డులో ఎలా క్వాలిటీ ఉంటుంది అనేది నాకు చూడడం అంటే చాలా ఇష్టం అనమాట. నేను చాలా బోర్డులు అయితే సౌండ్ టెస్ట్ చేశాను. నాకు యూట్యూబ్ ఛానల్ ఉండడం కారణంగా ఎక్కువ మంది ఫ్రెండ్స్ అయ్యారనమాట, టెక్నీషియన్స్. ఈ బేస్ ట్రెబుల్ బోర్డుల గురించి అప్పుడప్పుడు డిస్కషన్ అవుతుంటుంది. డిస్కషన్ అయ్యేలోగా వాళ్ళ బోర్డు ఎలాంటిది, ఏంటి, ఎలా పనిచేస్తుంది, ఈ డిస్కషన్ నాకు చాలా వరకు బోర్డులు అయితే నాకు వచ్చాయి. అవన్నీ కూడా నాకు ఈ బేస్ ట్రెబుల్ పిచ్ ఏంటంటే, ఏదైనా కొత్త రకం బేస్ ట్రెబుల్ బోర్డు కానీ నాకు కనిపిస్తే ఆ సౌండ్ వినే వరకు నిద్ర పట్టదు. కాబట్టి నేను చాలా వరకు బేస్ ట్రెబుల్ బోర్డు మొత్తం వాయిస్లు దాని యొక్క క్లారిటీ ఎలాగా ఉంటుందని నేను చాలా వరకు చూసాను అనమాట. మొత్తానికి నేను మూడు బీటీలు కలిపి ఒక బీటీ బోర్డు అయితే నేను తయారు చేశాను. ఇది ఓన్గా డిజైన్ చేశాను అనమాట. ఈ బీటీ బోర్డు యొక్క వైరింగ్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ నుంచి చూడండి. అన్ని బోర్డులకు కూడా వైరింగ్ అనేది ఒకే కలర్ కోడ్తో ఉంటుంది. వీడియో చూసి same colour as it is గలగా పెట్టుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ బీటీ బోర్డు చాలా స్మూత్గా ఉంటుంది అనమాట. ఇది ఇండోర్కి అవుట్డోర్కి పనిచేస్తుంది. అంటే క్లోజ్గా ఉండే రూమ్లకి, హౌస్లో కావాలన్నా పనిచేస్తుంది. మీరు బయట వెహికల్లో కూడా యూజ్ చేయాలన్నా ఈ బీటీ బోర్డు వర్క్ చేస్తుంది అనమాట. ఇది సబూపర్ టైపు బేస్ అనమాట. ఈ బేస్లో క్లారిటీ ఉంటుంది, వాయిస్ క్లియర్ ఉంటుంది, స్టీరియో కూడా సన్నంగా ఉండి చాలా చక్కగా ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్, ఇదివరకే నేను ఈ బోర్డులు అనేవి నేను తయారు చేసి నా ఓల్డ్ యాంప్లిఫైర్లో వేసాను. కాకపోతే అప్పుడు దీనికి ఎంసీలు పెట్టి ఓన్గా యూజ్ చేసేవాడిని అనమాట. ఈ బీ ఈ బీటీ బోర్డు అందరికీ కావాలని తక్కువ రేట్లో నేను సేల్ చేయాలని నేను ఈ బీటీ బోర్డు అయితే ఎక్కువగా చేయడం అయితే జరిగింది. ఈ బీటీ బోర్డు కోసం మీరు ఫుల్ డీటెయిల్స్ కావాలంటే కింద వాట్సాప్ నెంబర్ ఉంటుంది మన డిస్క్రిప్షన్లో, అక్కడ మీరు చూడండి. మీరు వాట్సాప్లో కనెక్ట్ అయితే నేను అక్కడ నుండి మీకు పంపించడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, దీని ప్రైస్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను. ఫ్రెండ్స్, మొత్తానికి ఈ బీటీ బో ఈ బీటీ బోర్డు అయితే త్రిబుల్ ఫోర్ జీరో బోర్డుకి, నెక్స్ట్ ఎస్టీకేకి, మోస్పెట్కి చాలా బాగా సూటబుల్ అవుతుంది. గెయిన్ కూడా ఎటువంటి తగ్గడం అలా ఇంకేం ఉండదన్నమాట, చాలా బాగుంటుంది. ఈ బీటీ బోర్డు ట్వెల్వ్ వోల్ట్లో రన్ అవుతుంది. ఈ హౌస్లో కానీ ఈ బీటీ బోర్డు మీరు యూజ్ చేస్తే బేస్ మొత్తం ఫుల్గా పెట్టి వాల్యూమ్ అనేది పెంచాలన్నమాట. ఒకవేళ అవుట్డోర్లో కానీ మీరు ఈ బీ బీటీ బోర్డు కానీ మీరు యూజ్ చేస్తే బేసు బేస్ మొత్తం ముందుగానే తగ్గించి ఫుల్గా వాల్యూమ్ పెట్టాలి. ఫుల్గా వాల్యూమ్ పెట్టిన తర్వాత దానికి బేస్ అనేది యాడ్ చేయాలన్నమాట. అప్పుడు హార్డ్ బేస్ వస్తుంది అనమాట. ఇది అంటే అవుట్డోర్కి కూడా సరిపోతుంది ఈ బీటీ బోర్డు. ఫ్రెండ్స్, ఈ బీటీ బోర్డులో మనం స్టీరియో ఎలాగైతే తగ్గించుకుంటున్నాం పెంచుకుంటున్నామో, బేస్ ఎలాగైతే తగ్గించుకుంటున్నాం పెంచుకుంటున్నామో, ఇందులో వాయిస్ అనమాట, మిడ్ అంటారు. అంటే మనము సాంగ్లో వచ్చే మాటలు అనమాట. వాయిస్ అనేది లో చేయొచ్చు అనమాట, బాగా లో చేయొచ్చు, బాగా హై చేయొచ్చు. ఈ బీటీ బోర్డులో అటువంటి స్పెషల్ అనేది ఉంది. ఫ్రెండ్స్, ఇది ఎలా యూజ్ చేయాలంటే సౌండ్ పెట్టేటప్పుడు మిడ్ అనేది సెంటర్లో పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టీరియో అనేది ఫుల్గా పెట్టి ఒక్క రెండు పాయింట్లు అనేది తగ్గించాలి. నెక్స్ట్ బేస్ అనేది పూర్తిగా తగ్గించి సౌండ్ పెంచాక బేస్ యాడ్ చేయాలి. ఒకవేళ హౌస్లో కానీ నెక్స్ట్ వెహికల్లో క్లోజ్గా ఉండే వెహికల్లో అయితే బేస్ ఫుల్గా పెట్టి వాల్యూమ్ పెట్టుకోవచ్చు. ఇది సబూపర్ ఎలాగైతే బేస్ వస్తుందో ఆ విధంగా స్మూత్ బేస్ వస్తుంది. నార్మల్ బేస్ ట్రబుల్ బోర్డు కన్నా వేరే టైప్, అంటే సబూపర్ టైప్ బేస్ వస్తుంది అనమాట. దీని వైరింగ్ కూడా దీని వైరింగ్ అనేది ఎటువంటి కన్ఫ్యూజన్ ఉండదు. మీరు కొన్ని నార్మల్ బీటీ బోర్డులు అయితే వైర్లు తిరగబడితే మీరు వైరింగ్ బేస్ తగ్గి ఏదైనా సౌండ్ వాల్యూ ట్రిపుల్ కానీ బేస్ కానీ తగ్గించేటప్పుడు పెరగడం ఇలా మారడం ఉంటుంది అనమాట. దీనికి అలా ఏం ఉండదు, ఫిక్స్గా పెంచితే పెరగడమే ఉంటుంది. వాటి దీని యొక్క వైరింగ్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది, మీరు అక్కడ నుంచి చూడండి. Okay friends, bye.